Latest movie and updates, watch my channel. Please subscribe and comment. Let's move into the video.
Nandamuri Balakrishna ప్రస్తుతం బోయపాటి సీను దర్శకత్వంలో అఖండ టూ చేస్తున్న సంగతి తెలిసిందే. అఖండ సినిమా భారీ విజయం అందుకోవడంతో ఈ సీక్వెల్పై అనౌన్స్మెంట్ నుంచే భారీ హైప్ క్రియేట్ అయింది. అందుకు తగ్గట్టే ఇటీవల వచ్చిన Akhanda two teaser sensation create చేసింది. బాలయ్యను ఊహించని విధంగా చూపించి ఫ్యాన్స్ను ఖుషీ చేశాడు బోయపాటి. ముఖ్యంగా తనదైన యాక్షన్తో టీజర్లో రచ్చలేపారు. దీనితో అఖండకు మించిన విజయాన్ని ఈ సినిమా సాధిస్తుంది అనే నమ్మకంతో ఉన్నారు అభిమానులు. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ జెట్ స్పీడ్లో జరుగుతుండగా ఒక స్పెషల్ ప్లానింగ్ చేస్తున్నాడట బోయపాటి. ఈ సినిమాలో ఒక స్పెషల్ సాంగ్ డిజైన్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ పాటలో చిందేసే హీరోయిన్ విషయంలో ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. కానీ తమన్ ఇచ్చిన ట్యూన్స్తో థియేటర్లు షేక్ అవడం మాత్రం గ్యారంటీ. అఖండ సినిమా రిలీజ్ అయినప్పుడు కొన్ని థియేటర్లో బాక్సులు బద్దలయ్యాయి. ఆ తర్వాత బాలయ్య నుంచి వచ్చిన వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ సినిమాలకు అదిరిపోయే మ్యూజిక్ ఇచ్చాడు తమన్. దీంతో ఆయనకు నందమూరి తమన్ అనే నామకరణం చేశారు బాలయ్య. కాబట్టి ఈసారి అఖండ టూతో అస్సలు సిసలైన నందమూరి తమన్ను చూడబోతున్నామని చెప్పడంలో ఎలాంటి డౌట్స్ అక్కర్లేదు. ఇక ఈ సినిమాలో ప్రజ్ఞా జైస్వాల్, సంయుక్త మీనన్ హీరోయిన్గా నటిస్తుండగా ఆది పినిశెట్టి విలన్గా నటిస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై ఐదున అఖండ టూ రిలీజ్ ప్లాన్ చేస్తున్నారు. అయితే ఈసారి సెప్టెంబర్ ఇరవై ఐదున తమన్ బాలకృష్ణ చేసే రచ్చ మామూలుగా ఉండదని, థియేటర్లన్నీ బాక్సులు బద్దలవ్వాల్సిందే అని అభిమానులు అంతా అనుకుంటున్నారు. అయితే చూడాలి మరి ఈసారి తమన్ అఖండాకి ఇచ్చిన మ్యూజిక్ ఇస్తాడా, అంతకంటే హైగా హైలైట్గా ఉండే మ్యూజిక్ ఇస్తాడా చూడాలి మరి. అయితే అభిమానుల నమ్మకం అంతా తమన్ మీదే ఉంది. బాలకృష్ణ చెప్పే డైలాగ్స్కు తమన్ ఇచ్చే మ్యూజిక్, బోయపాటి ఇచ్చే రాసిన డైలాగ్స్కు థియేటర్లన్నీ దద్దరిల్లి పడతాయని అనుకుంటున్నారు. మరి చూడాలి మరి ఎలా ఉంటుందో. ఆల్రెడీ టీజర్ చూసే ఉంటారు. అన్ని హిమాలయాలనే రక్తం పారించిన బాలయ్య ఈసారి థియేటర్లో కూడా రక్తాన్ని పారిస్తాడేమో. అభిమానులు ఊహించని దానికంటే ఎక్కువగా ఉంటుంది అని బోయపాటి చెప్పకనే చెప్పాడు. చూడాలి మరి బాలయ్య చేసే డాన్సులు ఎలా ఉంటాయి, తాను చెప్పే డా డైలాగ్స్ ఎలా ఉంటాయి చూడాలి మరి. అసలే ఈసారి హీరోయిన్తో సాంగ్ అంటున్నారు. మరి బాలయ్య చేసే డ్యాన్స్కు రచ్చ రచ్చే. చూద్దాం మరి ఎలా ఉంటుందో ఈసారి. Thank you.